ప్రజలు ఇచ్చిన తీర్పును ఓర్వలేక మాజీ సీఎం జగన్ మళ్లీ నాదే అధికారం అంటూ బీరాలు పలుకుతున్నారని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ అన్నారు. తెలుగుదేశం పార్టీ పెందుర్తి ఇన్ఛార్జి గండి బాబ్జీ ఆధ్వర్యంలో సబ్బవరం జంక్షన్ లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టగానే ప్రజారంజకమైన ఐదు సంక్షేమ కార్యక్రమాలపై సంతకాలు చేయడం సంతోషకరమన్నారు. మొట్టమొదటి ఈ ఐదు సంక్షేమ కార్యక్రమాలపై సంతకాలు చేయడంతో పెందుర్తి నియోజకవర్గంలో ప్రజలు, నాయకులు పెద్ద ఎత్తున హర్షాతిరేకాలు తెలియజేస్తున్నారని పంచకర్ల తెలిపారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టి తర్వాత కాలయాపన చేయకుండా తక్షణమే మెగా డిఎస్సి, పెన్షన్లు పెంపు, అన్నా క్యాంటీన్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, స్కిల్ సెన్సస్ వంటి ముఖ్య కార్యక్రమాలను తీసుకున్నందుకు చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ కి ధన్యవాదాలు తెలుపుతూ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి, సబ్బవరం, పరవడకి చెందిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. నారా చంద్ర
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
బృహత్తరమైన ప్రక్రియ నిన్న జరిగింది. ఎలక్షన్లో చేసిన వాగ్దానాలు ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు తీర్చినా ఎప్పటికప్పుడు తీర్చొచ్చునా అనుకున్న గత ప్రభుత్వంలా కాకుండా మొదటి రోజు ఛార్జ్ తీసుకున్న మరుక్షణమే ఒక ఐదు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టడం అనేది ఇది ఒక చరిత్ర. అది చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. గతంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలక్షన్ ప్రచారంలో తిరిగినప్పుడు ప్రజలకు చాలా చెప్పారు. ఆ చెప్పినట్లో మొదటి రోజునే కొన్ని తీర్చడం అనేది, రేపు ఫస్ట్ తారీఖు నుంచి అమలు చేసే కార్యక్రమాలు తీసుకోవటం అనేది ఒక బృహత్తరమైన ఘట్టం. అన్నిట్లోకి ముఖ్యమైనది ఉద్యోగ అవకాశాలు లేక చదువుకున్న యువత ఇబ్బంది పడుతున్న డిఎస్సి కానీ, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, ప్రజలకు అభద్రతా భావానికి గురి చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ క్యాన్సిల్ చేయటం కానీ, పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని అది ఇమీడియట్ గా అమల్లోకి తేవటం కానీ, అన్నా క్యాంటీన్లు అన్నమో రామచంద్ర అని ప్రజలు బాధపడుతుంటే నాణ్యమైన ఫుడ్ భోజనం పెడుతున్న కడు వాళ్ళ కడుపు కొట్టిన గత ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఈ ఐదు స్కీముల్ని కూడా నిన్న ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం అనేది ఈ రాష్ట్ర ప్రజలకి ఒక మంచి భవిష్యత్తు ఉంది అనేది సూచించడంగా మేమైతే భావిస్తా ఉన్నాం. మేము ఇంకా చేసిన వాగ్దానాలు కూడా అతి త్వరలో చేపట్టబోతా ఉన్నాం. ప్రజలు మాకు ఇచ్చిన తీర్పు, ఇందాక పెద్ద బాజీ బాబ్జీ గారు చెప్పారు, ప్రజల్ని ఎంత తక్కువగా ఎంత ఎక్కువగా మేము పొగిడినా అది తక్కువే. ఎందుకంటే ప్రజలు ఎప్పుడూ కూడా చాలా స్మార్ట్ గా బిహేవ్ చేస్తారు. గతంలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ హామీలు అమలు చేశామని చెప్పి ప్రగల్భాలు పలికిన ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా నువ్వేమీ చేయలేదు, నువ్వు చేస్తావన్న నమ్మకం మాకు లేదు అని చెప్పి రాష్ట్ర చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత అంత పెద్ద ఎత్తున యాభై ఏడు శాతం ఓట్లతో తొంభై మూడు శాతం అమలు తొంభై మూడు శాతం దగ్గర ప్రజాప్రతినిధులు గెలిపించిన గొప్ప విశేషమైన ఘట్టం మన ప దాని కొనసాగింపుగా ఇప్పుడు చేపట్టబోయే మంచి కార్యక్రమాలు. ప్రజలు ఏమరపాటుగా ఉన్నా ఏదో చెప్పి మాటలు చెప్పి బతికేయాలనుకున్నా ఆ రోజులు కాదు. గత ప్రభుత్వం ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా బాబ్జీ గారు ఇందాక చెప్పినట్టు ఏదో ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఈవీఎం చెక్ చేయాలని ఒకడంటాడు, లేదు ఇదంతా కూడా మోసం అంటారు. వీళ్ళు చేయని పనుల్ని ప్రజల మీద రుద్ది స్వయంగా ముఖ్యమంత్రి ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ ప్రజలు ఎందుకు తప్పు చేశారు, ఇంత చేశాను కదా ప్రజలు ఎందుకు తప్పుడు నిర్ణయం తీసుకున్నారని ప్రశ్నించే దౌర్భాగ్యమైన పరిస్థితులు మనం గమనించాలని చెప్పి కోరుతూ మరొక్కసారి మీ ద్వారా ప్రజలకు కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో మేమందరం కూడా బీజేపీ, తెలుగుదేశం, జనసేన అందరం కూడా బ్రహ్మాండంగా ప్రజాహిత కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తామని చెప్పి హామీ ఇస్తూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
ప్రజలకి రోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మేము మీ ద్వారా ప్రజలు తెలియజేయాలని ఏమనుకుంటామంటే, ఈ రోజు ప్రజలు ఏవైతే కోరుకున్నారో ఆ కోరికలన్నీ కూడా ఐదు సంవత్సరాలు మాకు తీరిపోయాయి. మేము పూర్తిగా తొంభై ఎనిమిది శాతం వాళ్ళకి న్యాయం చేశామనుకుని మధ్యలో ప్రభుత్వాన్ని నడిపిన ఈ రోజు ప్రతిపక్ష హోదా కూడా పోగొట్టుకొని ఇంట్లో మళ్ళీ బీరాలు వాడుతుంటే సిగ్గు లేకుండా ఎంతకాలం ఐదు సంవత్సరాలే కదా రేపు మురిసిపోద్దనే పరిస్థితి ఇవాళ మాట్లాడే పరిస్థితి వచ్చింది. మరి మాజీ ముఖ్యమంత్రి మరి ఎటువంటి జ్ఞానంతో మాట్లాడుతున్నారు మరి మాకు అర్థం కాలేదు. కానీ మేము మీ ద్వారా మరొకసారి ప్రజలకు తెలియజేస్తున్నాం, ఏదైతే మేము హామీలు ఇచ్చామో మా పార్టీ ద్వారా మా నాయకులు ఇచ్చారో మా ప్రభుత్వం తప్పనిసరిగా ఇంకా కొన్ని పథకాలు ఉన్నాయి, అవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి మీ ద్వారా మరొకసారి తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే ఈ రోజు ఐదు పథకాలు ఇచ్చారో ఈ ఐదు పథకాలు రేపటి నుంచే అమలు చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ టైం బార్ అనేది కొన్ని అమలు చేయాలంటే చిన్న టైం పడుతుంది. ఇవన్నీ కూడా వన్ బై వన్ అమలు చేస్తాం. తప్పనిసరిగా ప్రజల మన్ననలు పొందడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం ఎల్లప్పుడూ.
తప్పనిసరిగా మీ సహకారం కూడా మాకు అందించాలి. మా నాయకులు, మరి మిగతా సోదరులు అందరూ కూడా ఇవాళ ఎంతో కష్టపడి ఈ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.